హుందాగా బ్రతకాలి, ఊహించినంత డబ్బు సంపాదించాలి, అడ్డదారి తొక్కైనా లక్ష్యాన్ని చేరాలి. తానేం చేసినా బయట ప్రపంచానికి తెలియకూడదు. బుర్ర నిండా క్రిమినల్ ఆలోచనలు నింపుకొని పైరసీ నేర కథా చిత్రం నడిపించాడు. ఎవరికీ పట్టుబడననే ధీమాతో దేశ విదేశాలు తిరిగాడు. తప్పించుకునేందుకు ఆడిన డ్రామాలో తెలంగాణ సైబర్ క్రైమ్ పోలీసులకు చిక్కాడు. దేశవ్యాప్తంగా సంచలనం రేకెత్తించిన iBomma నిర్వాహకుడు Immadi Ravi అరెస్టులో సైబర్ క్రైమ్ ఏసీపీ శివమారుతి, ఇన్స్పెక్టర్లు మధుసూదన్ రావు, నరేష్ కీలకంగా వ్యవహరించారు. నిందితుడిని 12 రోజులు కస్టడీకి తీసుకొని విచారించారు. సోమవారం వైద్య పరీక్షలు నిర్వహించి చంచల్గూడ జైలుకు తరలించారు. విశాఖలో డిగ్రీ, ముంబైలో MBA చేసిన iBomma Ravi 2007లో కంప్యూటర్ కోర్సు చేసేందుకు అమీర్పేట చేరాడు. అక్కడ ప్రహ్లాదు అంజయ్యతో కలిసి ఒకే రూమ్లో ఉండేవాడు. ముగ్గురికి స్నేహం కుదిరింది. ఆ సమయంలోనే ప్రహ్లాదు 10వ తరగతి సర్టిఫికెట్ను రవి కాజేశాడు. ప్రహ్లాదు పేరును ప్రహ్లాద్ కుమార్గా మార్చి అదే ధ్రువపత్రంతో ఐడి కార్డు సంపాదించాడు. దాని ఆధారంతో డ్రైవింగ్ లైసెన్స్, పాన్ కార్డు సొంతం చేసుకున్నాడు. అదే పేరుతో బ్యాంకు ఖాతా కూడా ప్రారంభించాడు. ప్రహ్లాద్ కుమార్ పేరుతో VR Infotech company స్థాపించాడు. ఆ కంపెనీ నుంచి iBomma డొమైన్ రిజిస్టర్ చేయించాడు. 2014లో అమీర్పేటలో ఉన్నప్పుడు విశాఖలో తనతో పాటు 10వ తరగతి చదివిన కాళీప్రసాద్ అకస్మాత్తుగా కలిశాడు. తాను వెబ్ డిజైనింగ్లో నైపుణ్యం సంపాదించానని చెప్పిన రవి అతడితో కలిసి suppliers India, hospitals data in పేరుతో 2 కంపెనీలు ప్రారంభించాడు. కాళీ అంజయ్య పేరుతో ఐడిబిఐలో ఖాతా తెరిచాడు.
1000కి పైగా వెబ్సైట్లు తయారు చేసిన అనుభవంతో సక్రమంగా నడిపితే వెబ్సైట్లతో లాభం ఉండదని గ్రహించాడు. 2019లో iBomma, Bappam టీవీల డొమైన్లు కొనుగోలు చేశాడు. కరోనా లాక్డౌన్ తర్వాత సామాజిక మాధ్యమాలు, యాప్ల వేదికగా పైరసీ సినిమాలు కొనుగోలు చేసి ఐబొమ్మలో అప్లోడ్ చేయడం ప్రారంభించాడు. విఆర్ ఇన్ఫోటెక్ పేరుతో 21కి పైగా డొమైన్లు రిజిస్ట్రేషన్ చేయించాడు. కరేబియన్ దీవుల్లోని ఇస్టోనియా దేశంలో యాడ్ క్యాష్, ఏసీఎల్ స్టెరా ఏజెన్సీల ద్వారా ఆన్లైన్ గేమింగ్, బెట్టింగ్ నిర్వాహకుల నుంచి ఇతడి బ్యాంకు ఖాతాలో కోట్లు జమ అయ్యాయి. కరేబియన్ దీవుల్లో కిట్స్ దేశ పౌరసత్వం తీసుకున్నాడు. 2019 నుంచి 25 వరకు 13.5 కోట్లు సంపాదించాడు. 2020 నుంచి 23 మధ్య 36 దేశాలు చుట్టొచ్చాడు. ఇన్ని దేశాలు చుట్టొచ్చినా 10 కోట్ల లావాదేవీలు నిర్వహించినట్టు రవి పేరుతో ఎటువంటి సాక్ష్యాధారాలు లేకపోవడం పోలీసులను విస్మయానికి గురిచేసినట్టు తెలుస్తుంది. పోలీసు కస్టడీ అనంతరం జైలుకు తరలించే సమయంలో మీడియా ప్రతినిధులు రవితో మాట్లాడేందుకు ప్రయత్నించారు. తాను ఎటువంటి పైరసీకి పాల్పడలేదంటూ చెప్పాడు. తాను విదేశాల్లో ఉన్నట్టు ఎవరు చెప్పారంటూ ప్రశ్నించాడు. తాను కుకట్పల్లిలో ఉన్నానని, కేవలం విదేశీ పౌరసత్వం మాత్రమే తీసుకున్నానని పోలీసులకు తెలిపాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.